6 దశాబ్దాల క్రితం అందుబాటులోకి వచ్చిన రసాయన సేద్యం కుటుంబ వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేసింది. ఏ ఇంట్లో చూసినా అనారోగ్యంతో ఉండే బాధితులే. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఈ మహమ్మారి బారిన పడి కొట్టుమిట్టాడుతున్నారు. ఇలాంటి వారికి రక్షణగా నిలిచింది ప్రకృతి పద్ధతి సేద్యం. అధిక శాతం మంది రైతులు ముందుగా తమ కుటుంబాలకు భరోసా కల్పించేందుకు ఈ సేద్యాన్ని అనుసరిస్తున్నారు. దీనికి అదనంగా వీటి నుంచి సమకూరిన అనుకూల ఫలితాలతో విస్తరించుకుపోతున్నారు. ఇదే కోవకు చెందిన వ్యక్తి రైతు సత్యనారాయణ. రైతు ఎదిరేసి సత్యనారాయణ 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. 6 ఎకరాల సొంత భూమి ఉన్న తను కుటుంబంలో చిన్నారుల భవిష్యత్తు కోసం ఎకరా విస్తీర్ణంలో ప్రకృతి పద్ధతిని అనుసరించి పలు రకాలైన పంటలు సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఖరీఫ్లో వరి పండించిన రైతు రబీలో మొక్కజొన్నతో పాటు అపరాల సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎదిరేసి వీరవెంకట సత్యనారాయణ. మాది కృష్ణారావుపేట గ్రామం, పోలవరం మండలం, ఏలూరు జిల్లా. నాకు 20 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి వ్యవసాయమేనండి. నా సొంతదైతే కవులదైతే 18 ఎకరాల భూమి చేస్తుండగా శివనాగం అనే నా ఆవిడ వచ్చి మీ సొంతంగా ఇంట్లో తింటాకైనా ఆరోగ్యకరంగా ఉంటుందండి అని ఒక ఎకరమైనా చేయండి అంటే ఆ ఎకరం నేను ఆవిడ చెప్పిన కాడి నుంచి ఆ ఉన్న వాటిల్లో నాకు అందుబాటులో ఉన్న ఎకరాన్ని నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఫస్ట్గా ధాన్యం పండించి పంట అయిపోయిన తర్వాత మధ్యలోను మళ్ళీ మొక్కజొన్న వేసుకొని పండిస్తున్నానండి. గత 4 సంవత్సరాల నుంచి ఎక్కువగా దీన్ని
దీనిలో భాగంగా తొలకరికి ముందు PMDS వేసుకుని దానికి కొనసాగింపుగా ఖరీఫ్లో వరి సాగు చేశారు. ఈ పంట పూర్తయిన తర్వాత దుక్కు చేయకుండానే మొక్కజొన్నతో పాటు అపరాల విత్తనాలు నాటుకున్నారు.
ఈ అంతర పంటగా ఈ అపరాలు చల్లుకోవడం వల్ల ఇది కూడా ఆదాయమే నాకు. ఇలాగే పెసలు ఆల్రెడీ ముందుగా వస్తుంది కాబట్టి పెసలు పండేసినాయండి. ఈ రకంగా ఉంది, కాయలు కోంచుతున్నాను. అలాగే ఈ ఒక వారం 10 రోజుల్లోనూ మినుములు కూడా పంటకు వచ్చేస్తాయండి.
సంవత్సరంలోనూ ఈ రెండు పంటల మీద, వరి, మొక్కజొన్న మీద, ఇలాగే అంతర పంటల మీద ఈ ఎకరంలో నేను సుమారుగా 1,20,000 రాబడి పొందుతున్నానండి.
ఈ పంటలకు 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా మొక్కజొన్నకు తరచూ ఆశించే కత్తెర పురుగును వేపగింజలు, ఇంగువను అగ్నాస్త్రంలో కలిపి పిచికారీ చేసుకున్నారు. 3 ఏళ్లుగా ఇదే భూమిలో PMDS సాగు చేయడం వల్ల మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు.
15 రోజులకు ఒకసారి జీవామృతం పారించుకుంటూ, వేప కషాయం, తూటు కషాయం అన్నీ స్ప్రేయింగ్ ఇచ్చుకుంటూ 15 రోజులకు ఒకసారి, తర్వాత వేరు వ్యవస్థ బాగుండటం కోసం గుడ్డు, నిమ్మకాయ రసం, తర్వాత కొబ్బరి నీళ్ళు, మజ్జిగ అన్నీ కలిపి స్ప్రేయింగ్ ఇచ్చుకుంటూ చేసాం. అలాగా ఫస్ట్ ఏమో 20 నుంచి 25 కాటాలు అయ్యాయి. రాను రాను అలాగ చేస్తూ ఉంటే 32 కాటాలు దిగుబడి వచ్చింది.
భూసారం పెరగడంతో పాటు చీడపీడల కట్టడికి ఈ సాగు దోహదపడుతోంది. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలతో మెరుగైన దిగుబడి సాధిస్తున్నారు. సత్యనారాయణ సాగు చేసిన ప్రకృతి ఉత్పత్తులను రసాయన విధానంలో మొక్కజొన్నతో పోలిస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ప్రకృతి సేద్యంలో కండెలు పెద్దవిగా ఉండి ఎక్కువ బరువు కలిగి ఉన్నాయి. సంస్థ రూపొందించిన సార్వత్రిక సూత్రాలు అనుసరించడమే దీనికి ప్రధాన కారణంగా రైతు సత్యనారాయణ గుర్తించారు.
మొక్కజొన్న పంటలో కూడా ఆ చుట్టుపక్కల రైతులకి అందరికీ కత్తిరి పురుగు అనేది ఆశించి పాడు చేస్తుంటే నేను కూడా ఇంగువ, అగ్నాస్త్రం, వేప కషాయం ఇలాంటివన్నీ కుడితే పొత్తు దృఢంగా వేసి పురుగు ఆశించకుండా చాలా బాగా నాకు పంట అయిందని చాలా లాభసాటిగా ఉంది. నాకు పొత్తు కూడా ఫుల్గా ఎంత పొత్తు వేస్తే అంత పొత్తు గింజలు తొడిగేసి చాలా దృఢంగా ఉంది. చుట్టుపక్కల రైతుల కంటే నేను చేసే కష్టానికి ఫలితంగా నాకు బాగా లావుగా కండేసింది. గింజలు కూడా 100% పైకి ఎత్తుకుంది. దీన్ని చూసి నేను ఇంకా ఉన్న పొలం కూడా నేను ప్రకృతి వ్యవసాయం చేయాలని అనుకుంటున్నాను.
అనారోగ్యంతో ఉన్న తన కుటుంబ సభ్యులకు సైతం ప్రకృతి పద్ధతిలో పండించిన ఉత్పత్తుల ఆహారంగా ఇస్తూ పరోక్షంగా ఆరోగ్యాన్ని పెంపొందిస్తున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయం చేయటానికి కారణం నా మనవరాల్ని దృష్టిలో పెట్టుకొని 7వ నెలలోనే వెయిట్ తక్కువగా పుడితే బాక్సులో పెట్టి చాలా ఇబ్బంది పడి బోల్డు రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు వీక్గా ఉన్నారని పిల్లలకు ఆరోగ్యం లేక కదా ఇలా ఉందని చెప్పి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని నేను ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలెట్టాను. మనవరాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యమైన పంట పండించుకొని ఆరోగ్యంగా ఉండాలన్న ఆలోచనతో నేను మనవరాళ్ళ దృష్టిలో పెట్టుకొని చేశాను. ఈ ప్రకృతి వ్యవసాయం చేసే ఆకుకూరలు, కూరగాయలు అన్నీ కూడా అవి పెడతాం వల్ల ఆరోగ్యంగా ఉన్నారు. అందుకే నాకు వ్యవసాయం చేయటం అంటే బాగా ఇష్టం.
ఈ విధంగా ప్రకృతి సేద్యం అన్ని విధాలా లాభదాయకంగా ఉండడంతో మిగిలిన 5 ఎకరాలకు విస్తరించి సాగు చేసేందుకు ప్రణాళికలు చేసుకుంటున్నారు.
ఈ ఎకరంతో స్టార్ట్ చేసిన ప్రకృతి వ్యవసాయాన్ని నేను నా అనుభవం ప్రకారం ఇంకా ముందుకు వెళ్ళి ఉన్న 6 ఎకరాలు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలని నాకు అనిపిస్తుంది. నాతోటి పాటు నాకు అనుకోకున్న రైతులతో కూడా చేయించాలని అనుకున్నాను.